జస్ట్ ఇప్పుడు iQoo Neo ten R ఇండియాలో లాంచ్ అయింది. దీని base model eight plus one twenty eight G B అన్ని ఆఫర్స్ కలుపుకొని ఇరవై ఐదు వేల రూపాయలకి ఇండియాలో అవైలబిలిటీకి వస్తుంది. మీరేమనుకుంటున్నారు ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్ గురించి? కింద నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ ప్రైసింగ్లో ఇరవై ఐదు వేల రూపాయలకి దీంతో పాటు కాంపిటీషన్కి Poco F six and OnePlus Nord five ఉన్నాయి. అండ్ దాంతోపాటు రియల్మీ జీటీ సిక్స్టీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మొత్తం ఆ బడ్జెట్లో నాలుగు ఫోన్స్ ఉన్నాయి. ఈ నాలుగు ఫోన్స్లో మీరేం ఫోన్ తీసుకుంటారో కింద నాకు కామెంట్స్లో చెప్పండి. ఇక iQoo Neo ten R డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు చాలా మంది iQoo Neo ten Pro ఇండియాకి రాదా, టెన్ ప్రో ఇండియాకి రాదా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు iQoo Neo ten R పెట్టిన ప్రైజే మనకి ఎగ్జాంపుల్. నార్మల్ గా మనకి last time iQOO Neo nine Pro ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్ మధ్యలో వచ్చింది. బట్ ఇప్పుడు iQoo Neo ten R ఎంత ప్రైస్ పెట్టారు? దానికంటే ఒక పదివేల రూపాయలు తక్కువ ప్రైస్ సెగ్మెంట్ లో లాంచ్ చేశారు, ఇరవై ఐదు వేల రూపాయల దగ్గర పెట్టారు. So thirty to thirty five thousand market అనేది స్టిల్ ఇంకా అక్కడ వాళ్ళకి వేకెంటే ఉంది. సో ఖచ్చితంగా iQoo Neo ten ప్రోను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ వీళ్ళు లాంచ్ ఈవెంట్ లో కూడా చెప్పారు, రాబోయే ఫైవ్ మంత్స్ లో ఖచ్చితంగా ఫైవ్ ప్రొడక్ట్స్ తెస్తారంట. ఆ ఫైవ్ ప్రొడక్ట్స్ ఏంటో వీళ్ళైతే స్పెసిఫిక్ గా చెప్పలేదు. బట్ ఆ ఫైవ్ ప్రొడక్ట్స్ లో ఖచ్చితంగా iQoo Neo ten Pro అయితే ఉంటుంది. మీరు ఒకవేళ iQoo Neo ten Pro కోసం వెయిట్ చేయాలనుకుంటే వెయిట్ చేయొచ్చు. కాకపోతే దాని ప్రైస్ ముప్పై ఐదు వేల రూపాయలు పైన ఉండొచ్చు. అండ్ ఇంకోటి సెకండ్ పాయింట్, చాలా మంది మన ఛానల్ iQoo Neo ten R review అడుగుతారు. ఖచ్చితంగా నేను రివ్యూ చేస్తాను. కాకపోతే మనకి ఎవరు కూడా రివ్యూ యూనిట్స్ పంపారు. రివ్యూ యూనిట్స్ వచ్చిన వాళ్ళంతా ఈ రోజు కానీ రేపు కానీ రివ్యూలని అన్బాక్సింగ్ వీడియోలని పెట్టేస్తారు. బట్ మనకి రివ్యూ యూనిట్ ఎవరు పంపరు కాబట్టి మార్చ్ పంతొమ్మిదో తారీఖు iQoo Neo ten R first sale జరుగుతుంది. ఈ మార్చ్ పంతొమ్మిదో తారీఖు ఈ ఫోన్ నేను ఆర్డర్ చేయాలి. ఆర్డర్ చేసిన దగ్గర నుంచి ఒక టూ డేస్ టైం పడుతుంది నాకు రావడానికి. ట్వంటీ ఫస్ట్ కల్లా నాకు రిసీవ్ అవ్వచ్చు. ఫోన్ నా దగ్గర ట్వంటీ ఫస్ట్ వచ్చిన తర్వాత కనీసం ఒక మూడు నాలుగు రోజులైనా రివ్యూ పెట్టే ముందు వాడాలి కాబట్టి తరోగా యూస్ చేసి twenty sixth or twenty seventh లోపు దీని ఫుల్ రివ్యూ మీకు ప్రొవైడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఆ రివ్యూలో ఇన్డెప్త్ గా దీనిలో ఏమైనా మేజర్ ఇష్యూస్ ఉన్నాయా, కెమెరాస్ ఎలా ఉన్నాయి, బ్యాటరీ డ్రైన్ ఇష్యూ లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా ఆ రివ్యూలో కవర్ చేస్తాను. ఇది జస్ట్ దీనిలో ఉన్న స్పెక్స్ కి వీళ్ళు పెట్టిన ప్రైస్ కి కరెక్టా కదా అని చెప్పే ఒపీనియన్ వీడియో మాత్రమే. ఇంకా iQoo Neo ten R details లోకి వెళ్ళామంటే మొత్తం ఇది మీకు రెండు కలర్స్ లో వస్తుంది, raging blue and moon night titanium. రెండు కూడా చూడడానికి నాకైతే అంత ఇంప్రెసివ్ గా అనిపించలేదు. మీకు దీని లుక్స్ ఎలా అనిపించినా ఒకసారి నాకు కామెంట్స్ లో చెప్పండి. And processor Snapdragon eight S Gen three processor తోటి వస్తుంది. L P D D R five X RAM ఉంటుంది. U F S four point one storage ఉంటుంది. లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది. Six thousand forty three mm square vapour chamber cooling ఉంటుంది. ప్రాసెసర్ వైజ్ గా ఇరవై ఐదు వేల రూపాయలు the best అని చెప్పాలి. అండ్ డిస్ప్లే వచ్చేసరికి ఫ్లాట్ డిస్ప్లే తోటి వస్తుంది. Six point seven eight inch one point five K AMOLED panel తోటి వస్తుంది. దీని నార్మల్ రెగ్యులర్ రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి వన్ ట్వంటీ హెర్ట్జ్ ఉంటుంది. గేమింగ్ ఆడేటప్పుడు వన్ ఫార్టీ ఫోర్ హెర్ట్జ్ కి వెళ్తుంది. కెమెరాస్ వచ్చేసరికి fifty mega pixel primary camera ఉంటుంది. ఇది Sony M X eight eighty two sensor. దీనికి మీకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ ఉంటుంది. Eight mega pixel ultra wide angle camera ఉంటుంది. Front camera thirty two mega pixel camera తోటి వస్తుంది. Back side primary camera use చేసి ఫోర్ కే సిక్స్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఫ్రంట్ కెమెరా యూస్ చేసి ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ వరకు వీడియో రికార్డ్ చేయొచ్చు. ఇక్కడ కెమెరాస్ ఒక్కటే నాకు డౌట్, వీళ్ళు కెమెరాస్ ఎలా ఆప్టిమైజ్ చేస్తారో చూడాలి. వీళ్ళైతే ప్రామిసింగ్ గానే ఉంటుంది. వివో ఇమేజ్ ప్రాసెసింగ్ ఆల్గారిథం అది ఇది ఉంటుంది. కాకపోతే మరి అంత గొప్ప కెమెరాస్ అంటే వివో లెవెల్ కెమెరాస్ అయితే వీళ్ళు ఎప్పుడు కూడా తీసుకురాలేదు. మరి దీనిలో కూడా నాకు కెమెరాని కొంచెం ఏదో డౌట్ కొడుతుంది, ఎందుకంటే కొంచెం చూడడానికి ఇదంతా కూడా మంచి గేమింగ్ ఫోకస్ డిజైన్లో గేమింగ్ ఫోకస్ ప్రాసెసర్తో ఐకూ వాళ్ళు ఎప్పుడు కూడా గేమింగే ఫోకస్ చేస్తారు. బట్ కెమెరా ఫోన్ నా దగ్గరికి రివ్యూ కోసం వచ్చిన తర్వాత కెమెరా గురించి కూడా నేను తరోగా చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. బ్యాటరీ వచ్చేసరికి six thousand four hundred m A h battery తోటి వస్తుంది. Eighty watt fast charging support చేస్తుంది. కుక్కలు అరుస్తున్నాయి ఏమనుకోబాకండి, బట్ ఇక్కడ ఎయిటీ what fast charging నాకు కొంచెం డౌన్ గ్రేడ్ అన్నట్టు అనిపించింది. One twenty watt fast charging మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే six thousand four hundred m A h battery eighty watt fast charging అంటే ఎంతసేపట్లో ఫుల్ చార్జ్ అయ్యిద్దో. వన్ ట్వంటీ what ఇచ్చి ఉంటే కొంచెం బాగుండేది. ఆ బ్యాటరీ డిపార్ట్మెంట్ లో ఫాస్ట్ ఛార్జింగ్ ఆ కొంచెం ఆ కొరత కూడా లేకుండా ఉండేది. అండ్ ఇంకోటి దీనిలో ఐపీ రేటింగ్ అయితే ఉండదు, only I P sixty five rating మాత్రం ఉండేది. ఇది కంప్లీట్ వాటర్ రెసిస్టెంట్ అయితే కాదు. ఈ మధ్యకాలంలో మనకు అన్ని కూడా I P sixty eight sixty nine ఇట్లా వచ్చేస్తాయి. బట్ దీనిలో వీళ్ళు ప్రాసెసర్ వైజ్ గా కొంచెం ఇవన్నీ కొంచెం బెటర్ గా ఇచ్చారు. ప్రైస్ కూడా కొంచెం అగ్రెసివ్ గా పెట్టారు కాబట్టి కంప్లీట్ ఐపీ రేటింగ్ ఇవ్వలేదు, కొంచెం అక్కడ కాస్ట్ కటింగ్ చేశారు. అండ్ ఇక ఇన్ డీటెయిల్డ్ గా ప్రైసింగ్ చూసామంటే eight plus one twenty eight G B normal గా ఆఫర్స్ ఏమీ లేకుండా రెగ్యులర్ ప్రైస్ ఇరవై ఏడు వేల రూపాయలకి వస్తుంది, ట్వంటీ సిక్స్ ట్రిపుల్ నైన్ కి వస్తుంది. Second model eight plus two fifty six G B ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ఇరవై తొమ్మిది వేల రూపాయలు రెగ్యులర్ ప్రైస్ ఉంటుంది. Top end model twelve G B RAM two fifty six G B storage తోటి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఒక్క వేల రూపాయలు ఉంటుంది. వీటన్నిటి మీద మీకు రెండు వేల రూపాయల కార్డ్ ఆఫర్ ఉంటుంది. ఫస్ట్ సేల్ లో S B I, I C I C I, H D F C credit card మీద రెండు వేల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ రెండు వేల రూపాయల డిస్కౌంట్ తో కలుపుకొని బేస్ మోడల్ మీకు twenty four triple nine price కి వస్తుంది. Eight plus two fifty six G B twenty six triple nine కి వస్తుంది. Twelve plus two fifty six G B twenty eight triple nine కి వస్తుంది. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి అమెజాన్ లో ప్రీ ఆర్డర్స్ మొదలయ్యాయి. అమెజాన్ లో ప్రీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఒక సంవత్సరం ఎక్స్ట్రా ఎక్స్టెండెడ్ వారంటీ ఇస్తున్నట్టున్నారు. అండ్ నార్మల్ మీరు ఓపెన్ సేల్ లో కొనుక్కోవాలంటే మార్చి పంతొమ్మిదో తారీఖు నుంచి ఓపెన్ సేల్ లో అవైలబుల్ గా ఉంటుంది. ఈ మార్చి పంతొమ్మిదో తారీఖు ఈ ఫోన్ నేను కొంటాను. కొనిన తర్వాత డిపార్ట్మెంట్ వైజ్ ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా అవన్నీ కూడా కవర్ చేసి ఒక డెడికేటెడ్ రివ్యూ చేస్తాను. ఇక స్పెక్స్ పరంగా చెప్పమంటే మాత్రం ఒక ఫాస్ట్ ఛార్జింగ్ వరకు ఎయిటీ what కాకుండా కొంచెం వన్ ట్వంటీ what ఇచ్చుంటే బాగుండు అనిపించింది. అదొక్కటి తప్పించి మిగతా అన్ని ఆస్పెక్ట్స్ కూడా twenty five thousand rupees price కి అసలు సూపర్ అని చెప్పొచ్చు. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కి బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడే మనకి ఆఫర్స్ అన్ని కలుపుకొని ఇరవై ఐదు వేల రూపాయలకి వస్తుందంటే రాబోయే రెండు మూడు నెలల్లో ఇంకా సెప్టెంబర్లో అక్టోబర్లో రాబోయే సేల్స్ లో ఇంకా ఇరవై ఐదు వేల రూపాయల కంటే ఇంకా తక్కువ ప్రైస్కి రావచ్చు. లైక్ ట్వంటీ త్రీ థౌసండ్ కి ట్వంటీ టూ థౌసండ్ కి రావచ్చు. ఆ ప్రైస్ లో వచ్చిందంటే అసలు మాటలు కాదు. Eight S gen three processor తోటి స్పెసిఫికేషన్స్ పరంగా ప్రతి ఆస్పెక్ట్ కూడా టిక్ చేస్తుంది. స్పెసిఫికేషన్స్ పరంగా ఎక్కడ కూడా మేజర్ కాంప్రమైజ్ అయితే కనిపించట్లేదు. ఇప్పుడే ఇరవై ఐదు వేల రూపాయల ప్రైస్కి వస్తుందంటే ఇంకా కొంచెం టైం గడిచిన తర్వాత ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇరవై రెండు వేల రూపాయలకి ఇరవై మూడు వేల రూపాయలకి ఈ ఫోన్ కానీ వచ్చిందంటే అసలు మంటలనే చెప్పాలి. చాలా మంచి ప్రైసింగ్ లో లాంచ్ చేశారు. ప్రైసింగ్ అయితే సూపర్ అని చెప్పాలి. ప్రైస్ టు పర్ఫార్మెన్స్ పరంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఫర్ money అని చెప్పాలి. ఇంకా ఫోన్ లో ఫర్దర్ గా ఏమైనా రివ్యూస్ ఉన్నాయనేది నేను నా డెడికేటెడ్ ఫుల్ రివ్యూలో అప్డేట్ చేస్తాను. కొంచెం సపోర్ట్ చేయండి. ప్రతి ఫోన్ లాంచ్ అయినప్పుడు ఇలా ఒపీనియన్ వీడియోలు ప్రతి ఫోన్ ని కూడా కొన్ని రివ్యూ చేస్తున్నాను. ఈ రోజు మధ్యాహ్నమే Nothing phone three A, three A pro ఇవి కూడా ఆర్డర్ చేశాను. మళ్ళీ ఇది ఆర్డర్ చేస్తాను. రేపు పన్నెండో తారీఖు వివో టీ ఫోర్ ఎక్స్ ఉంది, అది కూడా ఆర్డర్ చేస్తాను. ఇలా మార్కెట్లో లాంచ్ అయిన ప్రతి మొబైల్ కూడా కొంటున్నాను. నాకు ఎవరు రివ్యూ అనేది పంపించట్లేదు. ఇది మీకు చెప్పడం కొంచెం కామెడీగా ఉండొచ్చామో కానీ ఒకసారి మీరు చూసుకోండి, ట్వంటీ సెవెన్ థౌసండ్ రూపీస్ ఏమో Nothing phone three A pro, twenty three thousand rupees Nothing phone three A, రేపు మళ్ళీ పదమూడు వేల రూపాయలు, ఇది ఒక ఇరవై ఐదు వేల రూపాయలు. ఎంత ఇన్వెస్ట్మెంట్ నేను దీని మీద పెడుతున్నాను, మళ్ళీ వీటిని అమ్ముకోవడానికి నేను ఎంత లాస్ అవుతున్నాను. మళ్ళీ ఇంకో బాధ ఏంటంటే నేను ఫోన్స్ కొని రివ్యూ చేసే లోపలే రివ్యూ యూనిట్ వచ్చిన వాళ్ళు వీడియో పెట్టేస్తారు. వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయి అంటే వాళ్ళకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎందుకంటే తొందరగా పెట్టారు కాబట్టి. సో రివ్యూ యూనిట్ వచ్చిన వాళ్ళకి ఆ టైం అడ్వాంటేజ్ అనేది ఎప్పుడు ఉంటుంది. నాకు ఆ టైం అడ్వాంటేజ్ లేదు, లేకపోయినా కానీ కొంచెం కొంచెం లేట్గా పెట్టినా కానీ కొంచెం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నాకు వీలైనంతలో the best and worthy content ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియో కూడా ఫాలో అవుతుంటానని ట్రై చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.